Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి. గోల్డ్ రేట్స్ నిలకడగా కొనసాగిన నేపథ్యంలో మనకి తరచుగా గోల్డ్ రేట్స్ అయితే ధరలు అనేవి పెరుగుతూ తరుగుతున్న నేపథ్యంలో ఇక లేటెస్ట్గా మనకి బంగారం ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నట్టు మనకి ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక తగ్గిన బంగారం ధరలు ఎప్పుడైతే నిన్న పెరిగిన బంగారం ధరలు ఇవాళ తగ్గాయి. ఇక హైదరాబాద్ buliyanmarket లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ చూసినట్లయితే ఐదు వందల నలభై రూపాయలు తగ్గి డెబ్బై ఒక్క వేల ఏడు వందల ముప్పైకి అయితే చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఐదు వందల రూపాయలు తగ్గి అరవై ఐదు వేల ఏడు వందల యాభైగా అయితే నమోదైంది. మరోవైపు సిల్వర్ రేటు స్వల్పంగా పెరిగింది. కేజీ వెండి ధర చూసినట్లయితే వంద రూపాయలు పెరిగి ఎనభై మూడు వేల ఆరు వందలుగా అయితే ఉంది. చూసారు కదా, ఎప్పుడైతే నిన్న భారీగా పెరిగిన బంగారం ధరలు అయితే ఇవాళ తగ్గుముఖం పట్టాయి. ఇవాళ ఎంత తగ్గాయని చూసినట్లయితే హైదరాబాద్ buliyanmarket లోని ధరలకు సంబంధించి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ చూసినట్లయితే ఐదు వందల నలభై రూపాయలు తగ్గి డెబ్బై ఒక వేల ఏడు వందల ముప్పైకి అయితే చేరింది. ఇక అంతేకాకుండా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర కూడా ఐదు వందలు తగ్గి అరవై ఐదు వేల ఏడు వందల యాభైగా అయితే నమోదైంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఇరవై రెండు క్యారెట్లు అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు, ఇక కిలో సిల్వర్ పై కూడా మనకి వంద రూపాయలు అయితే పెరిగింది. దీనికి సంబంధించి ఇక ఎనభై మూడు వేల ఆరు వందలుగా అయితే మనకి కేజీ కేజీ వెండి ధర అయితే కొనసాగుతోంది. ఇవి ఇక ముఖ్యంగా మనకి buliyanmarket లో బంగారం అలాగే వెండి ధరలు అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.